Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు వారిని తిరిగి బాధ పెట్టాలని అనుకోకూడదు తల్లి. వారి మీద ఎలాంటి ప్రతీకారంతో ఉండకుండా వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే తప్పు చేసిన వారు శిక్షగా చెడు కర్మ తప్పకుండా అనుభవించవలసింది. కాబట్టి మీరు చాలా ప్రశాంతంగా, శాంతంగా, ఓర్పుతో ముందుకు సాగితే అన్ని సమయాలు మీకే చాలా అనుకూలంగా మారతాయి. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.